ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మీకు తీసుకొని వెళ్తాను. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది video. Hi friends, Royal Enfield Bullet three fifty యాభై మైలేజ్ ఇచ్చినట్టుగా నీకు వీడియో అయితే చేశాను కదండి. ఆ వీడియోలో ఫ్యూయల్ ట్యాంక్ లో ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ కొట్టించేసి ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ అనే లిక్విడ్ ని లీటర్ త్రీ ఎంఎల్ చొప్పున థర్టీ ఫైవ్ ఎంఎల్ వరకు యూస్ చేయడం జరిగిందండి. అయితే ఆ వీడియో చూసి ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ ప్రొడక్ట్ ని కొంతమంది అయితే ఆర్డర్ చేసుకుని వారి యొక్క టెస్టిమోనీస్ అయితే నాకు తెలియజేశారండి, సూపర్ ఉంది ప్రొడక్ట్ అని. నా దగ్గర ఉన్న స్టాక్ కంప్లీట్ అయిపోవడంతో నేను ఇటీవల కాలంలో దానికి సంబంధించి వీడియోస్ అయితే చేయలేదు. మళ్ళీ స్టాక్ అయితే ఫుల్ వచ్చిందండి. ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ ని వెహికల్ లో సింగిల్ టైం యూస్ చేసి అనౌన్స్ చేసిన రిజల్ట్స్ అయితే కాదండి, పదే పదే అయితే నేను టెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ టెస్టింగ్ లో భాగంగా నేను ఇంకోసారి మా ఇంటి వెనకుండేటటువంటి హైవే ఎక్కి కొరసవాడ అయితే రీచ్ అయ్యాను. కొరసవాడలో ఫ్యూయల్ ఫిల్ చేయించాను. అక్కడ కొంచెం ఫ్యూయల్ సేవర్ అయితే వేసాను. కొరసవాడ నుంచి పాతపట్నం మీదుగా పర్లాకిమిడి అయితే రీచ్ అయ్యానండి. ఒరిస్సా బార్డర్ అయితే చూస్తున్నారు కదా, మా ఇంటి నుంచి జస్ట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. ఇప్పుడు పర్లాకిమిడిలో మరలా రీఫిల్ అయితే చేయించానండి బండికి పెట్రోల్. రీఫిల్ చేయించిన తర్వాత మరి కొంచెం ఫ్యూయల్ సేవర్ అయితే వేసాను. ఇలా నా జర్నీని అయితే కొనసాగిస్తా ఉన్నాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తానని చెప్పలేదు కదా, ఒరిస్సా రాష్ట్రంలోని గంజాం డిస్ట్రిక్ట్ లో గల తప్తపాని అనే ప్రదేశానికి అయితే వెళ్తున్నానండి. ఎక్కడైతే వేడి నీటి ఊటలు అయితే భూమి నుంచి వస్తూ ఉంటాయి, సల్ఫర్ వాటర్ స్ప్రింగ్స్ అంటారు వాటిని. ఇక్కడ ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇది నేషనల్ హైవే అనమాట. ఇప్పుడు నేను ప్రయాణిస్తున్నది అంటే కొంచెం చిన్న రోడ్లో మీకు కనిపించవచ్చు, కానీ ఇది ఒక నేషనల్ హైవే. నర్సంపేట నుంచి మోహన్ అనే ప్రదేశానికి అయితే కనెక్ట్ అయి ఉంటుంది. ఈ మార్గంలోనే బ్యూటిఫుల్ ఘాట్ సెక్షన్ అయితే వస్తుందండి. ఘాట్ అంటే మరి సూపర్ ఉంటదన్నమాట. ఒరిస్సాని ఇండియాస్ బెస్ట్ కెప్ట్ సీక్రెట్ అని చెప్పేసి అంటారు. ఒరిస్సా రాష్ట్రంలో నేచర్ బ్యూటీ సూపర్ ఉంటుందన్నమాట. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ నాకు ఇస్తున్న ట్రీట్ ని ఆస్వాదిస్తూ సోలో రైడ్ ని ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో వీడియోస్ తీసుకుంటూ ఫైనల్ గా చంద్రగిరి అనే ప్రదేశానికి అయితే రీచ్ అయ్యాను. చూసారు కదండి, ఇక్కడ టిబెటియన్ కల్చర్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేశాను. Chandragiri Tibetan culture Neelu arts అని సెర్చ్ చేయండి, యూట్యూబ్ లో వచ్చేస్తుంది. ఇలా చంద్రగిరిని దాటుకొని ఫైనల్ గా tapthapani అనే ప్రదేశానికి అయితే రీచ్ అయ్యానండి. ఇదిగోండి ఇక్కడ బావిలా కనిపిస్తుంది కదండి, దీంట్లో లోపల నుంచి నీటి వాటర్ అయితే వస్తాయన్నమాట. దీని నుంచి కనెక్షన్ సైడ్ వేక్ అయితే ఉంది చూసారు కదా. ఈ సైడ్ వేలోకి వెళ్ళి నేనైతే ఒకసారి వాటర్ అయితే టచ్ చేశాను అనమాట. ఈ వాటర్ మనకి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే ఉంటుందండి. మీరు అనుకోవచ్చు ఎండకి ఏ వాటర్ ఇలాగే వేడిగా ఉంటుంది కదని చెప్పేసి, ఇక్కడైతే ఎండ లేదండి. చూసారు కదండి, చుట్టూ నేచర్ అయితే ఉంది, పెద్ద పెద్ద చెట్లతో అయితే కప్పి ఉంది. ఇది ఇది ఒక పర్యాటక ప్రాంతంగా odissa tourism అయితే దీన్ని డెవలప్ చేసింది. ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉందన్నమాట. నైట్ స్టే కూడా ఇక్కడ ఉండొచ్చు. ఈ ప్రదేశానికి వచ్చే ముందు వచ్చే ఘాట్ రోడ్లు కానీ నేచర్ కానీ బాగా ఎంజాయ్ చేసే వారికి అయితే ఇది బ్యూటిఫుల్ ప్లేస్ అని అయితే చెప్పుకోవచ్చు. tapthapani హాట్ వాటర్ స్ప్రింగ్స్ అని చెప్పేసి గూగుల్ సెర్చ్ చేయండి, లేదా మ్యాప్స్ లోనైనా సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వచ్చేస్తుంది. శ్రీకాకుళం మెయిన్ టౌన్ నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. గూగుల్ మ్యాప్ నీట్ గా మీకు తీసుకొని వచ్చేస్తుంది ఈ ప్లేస్ కి. ఈ విధంగా ట్రాఫిక్ లోనా, ప్లెయిన్ రోడ్ లోనా, విలేజ్ రోడ్ లోనా, ఘాట్ సెక్షన్ లోనా తిరిగినందుకు నా Bullet three fifty forty seven mileage అయితే ఇచ్చిందండి. పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ లీటర్ త్రీ ఎంఎల్ పాటు ఎన్ఆర్ ఫ్యూయల్ సెవెన్ యూస్ చేసి మీ వెహికల్ యొక్క మైలేజ్ పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ప్రొడక్ట్ కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి guys. Thank you so much.